సార్ వచ్చారు.
ఆ, సార్.
సార్.
అవును, ఏంటా బావి ఇష్యూ?
సార్, పై జాతి వీధిలో ఉండే బావిలో తక్కువ జాతి కుర్రాళ్ళు నీళ్లు తీశారండి.
ఏ, ఆ బావి నీళ్ళు వాళ్ళు తాగకూడదా?
తాకూడదండి, మైలు.
మైలా అంటే?
మైలా
మైలు అంటే ఆ, సార్ అది
మైల అంటే మైలే సార్, వాళ్ళు ఏం చెప్పలేరు.
మైల్ అంటే మైలే కదా సార్.
అదేనండి, మైలా అంటే ఏంటి?
ఏంది మైల అంటే ఏంది?
అయ్యా, ఆ కుర్రాళ్ళు నీళ్లు తాగారు కదా, అదే సార్ మైలా.
అరే ఉండండి సార్. సార్, దేవుడికి పాపం చేసినట్టే.
ఆ, అవును సార్.
ఉమ్. ఆ బావి నీళ్ళు మీరు తాగొచ్చా?
దేవుడు పాపం చేసినట్ట. కింది కులాల వాళ్ళు బావి నీళ్ళు తాగితే దేవుడు పాపం చేసినట్ట.
నేను తాగొచ్చు సార్. నేను బీసీ కమ్యూనిటీ.
మీరు?
నేను తాగకూడదు సార్.
ఆ బీసీలు తాగొచ్చు అయితే.
అయితే మీరు ఆ కుర్రాళ్ళు ఒకటే అన్నమాట.
ఆ, ఎందుకు తాగొద్దు?
ఆ, లేదు సార్, మా వాళ్ళల్లోనే మేం పైన, వాళ్ళు మాకన్నా కింద సార్.
ఇలా వాళ్ళ మధ్య చాలా భేదాలు ఉన్నాయి సార్.
ఉమ్. మీరు?
M B C sir.
ఎంబీసీనా? నువ్వెప్పుడు ఎంబీసీ అయ్యావు? ఆల్రెడీ మీ వాళ్ళు రిజర్వేషన్ కావాలని ఎంబీసీ రావడానికి ఒప్పుకోలేదుగా.
అందుకు సగం మంది ఒప్పుకున్నారు కదా, కావాలంటే సర్టిఫికేట్ చూపిస్తాను.
అయ్యా, ఆ,
మీరు ఎంబీసీయా?
అవునయ్యా.
నేను ఎస్సీ సార్.
మరి శంకర్?
మీరు తాగొచ్చా నీళ్ళు?
శంకర్ గారు కూడా ఎస్సీయే సార్.
అయితే మీరు శంకరు సేమ్.
ఆహా, కాదు సార్, మేము ఆయనకంటే తక్కువ సార్. ఆయన మాకంటే ఎక్కువ సార్.
కాదు సార్.
ఆయనే మనందరికీ టాపు.
వాసన్, మీరొకరు. అయ్యగారు ఇన్స్పెక్టర్ పైన, వారు పంతులు గారు.
ఓరి పిచ్చోడా, తల్లి జాతి పిల్లాడికి వస్తుందా?
అమ్మో, పంతులు
నువ్వు
అలా చూస్తే మన అయ్యగారు మన మతమే కాదు, ఆయన క్రిస్టియను.
అందరికన్నా పైన. ఆ,
ఏమండే, ఇండియాలో క్రిస్టియన్ ఎవరండి? మన వాళ్ళు ఎవరో క్రిస్టియన్గా మారతారు అంతే. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. నేను అనలేదు సార్, స్టేషన్లో మాట్లాడుతూ ఉంటారు.
శూద్రవర్ణంలో ఉన్న కొన్ని వేల మందిని వేల కులాలుగా సృష్టించింది ఈ బ్రాహ్మణ వ్యవస్థ. అది అర్థం కాకుండా శూద్రవర్ణంలో ఉన్న వాళ్ళు కూడా కుల అహంకారాన్ని కింది కులాలపై చూపిస్తున్నారు.